ఏం నచ్చిందంటే అందుకే మీ అందరితో నేను చెప్పేది చూడండి. ఇప్పుడు ఆవిడ చెప్పారు, ఒక ఆవుతో ఏడు ఆవులు ఆవిడ పట్టుకుంది. ఆవిడ కష్టపడి ఆ ఒక్క ఆవుతో ఆవిడ ఏడు కొనుక్కుని ముందుకెళ్తాంది. అది నేను అనేది, మీ ప్రతి ఒక్క మహిళ ఈవిలాగా రాణిగారిలాగా తయారవ్వాలి, అదే నేను కోరేది. చాలా గ్రేట్ అమ్మ, దానికి కాదు. Okay.
Madam, thank you madam. చాలా వరకు రైతులు మన మహిళలంతా కూడా సబ్సిడీలో మనము కౌసు ఇవ్వాలని అనుకుంటా ఉన్నాము, అడిగినారు. అది సార్ దృష్టికి మీరు తీసుకెళ్ళి కొద్దిగా అది అయ్యేటట్లుగా చూడాలి. Thank you madam. ఇప్పుడు మన స్థానిక బూత్ ఇన్ఛార్జ్ మేడం చాలా కష్టపడినాడు రవి. చేతులకి చెప్పు, ఇస్తాం ఇస్తాం మేడం, ఒక నిమిషం మేడం. స్థానిక బూత్ ఇన్ఛార్జ్ మేడం ఇతను రవి, స్థానిక బూత్ ఇన్ఛార్జ్, చాలా హార్డ్ వర్క్ చేశారు ఎలక్షన్లో మొన్న. Srikanth sir, okay madam, thank you madam. మా ఒకసారి మీరు ఎవరైనా.
Nara Nara Bhuvaneswari madam గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు చంద్రకళ మేడం. మా ఇంటాయన ఆర్టీసీ కండక్టర్లో గత పద్నాలుగు సంవత్సరాలుగా డ్యూటీ చేస్తూ ఉన్నాడు. రీసెంట్గా ఆయనకి రెండు వేల ఇరవై రెండులో యాక్సిడెంట్ జరిగి ఏడు నెలలుగా నేను వేలూరు సిఎంసిలో కోమా నుండి కాపాడుకొచ్చినాము. కోమాలో వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత డ్యూటీలో జాయిన్ అయ్యి డ్యూటీ చేస్తూ ఉన్నాడు. ఒక చిన్న చిల్లర ఇష్యూ వల్ల ఆయన డ్యూటీ నుంచి సస్పెండ్ చేసి మళ్ళీ రిమూవ్ చేసినారు. ఆ యాక్సిడెంట్కి అయిన ఖర్చులు ముప్పై లక్షలు అయింది. మాది ఒక పేద కుటుంబం, మాకు సొత్తు లేదు, ఆస్తి లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు మేడం. మాకు ఇద్దరు పిల్లోళ్ళు ఉన్నారు. నేను ఇద్దరు పిల్లోల్ని పెట్టుకొని ఆ డ్యూటీ మీదే ఆధారపడి మేము పోషిస్తూ ఉన్నాడు మా ఆయన. ఇప్పుడు సంవత్సరం అయింది డ్యూటీ పోయి, కనీసం ఆయనకి ఒక రోజుకి ట్యాబ్లెట్కి ఇరవై నలభై రూపాయలు అయింది. ఆ ట్యాబ్లెట్ ఖర్చులు కూడా లేకుండా మేము ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎక్కడెక్కడ తిరిగినా కూడా మాకు డ్యూటీ లేదు మేడం. దాంట్లో పలమనేరు ఎమ్మెల్యే అంతా వైసీపీ పీరియడ్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ చిన్న ఇష్యూ ఆయనకి కొంచెం సైకో మారి అయిపోయినాడు డ్యూటీ యాక్సిడెంట్ వల్ల. అయినా కూడా డ్యూటీ చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు రిమూవ్ చేసేసి సంవత్సరం ఇంట్లో ఇంట్లో నుంచి తిరుగుతా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు మేడం. పిల్లల్ని పోషించక లేకుండా నేను నేను ఒక ఆడదానగా వండుకొని చాలా ఇబ్బందులు పెడతా ఉన్నాను మేడం. మా నాన్న ఒక లారీ డ్రైవరు. kuppam అంటే మా నాన్న ప్రతిరోజు మేము పుట్టినప్పటి నుంచి టీడీపీనే, ఎప్పుడు లక్ష రూపాయలు ఇచ్చినా కూడా మారము. మా నాన్న చెప్పేవాడు, kuppam అంటే అసలు ఎవరికూ తెలీదు. నేను ఢిల్లీ, బాంబాయి, కలకత్తా పోతే కూడా చంద్రబాబు నాయుడు అంటే అందరికీ తెలిసేది. అలాంటి కుప్పానికి ఒక అన్యాయం జరుగుతూ ఉంటే మాకు ఎవరు చేయలేదు.
అని మా నాన్న చాలా విరక్తి పొందాడు. ఎలక్షన్ అప్పుడు కూడా మా నాన్న పది రోజులు లీవ్ పెట్టి వచ్చి ఎలక్షన్ కోసము తిరిగి అందరినీ మోటివేట్ చేసి టీడీపీకి ఓటేపించి, అలాంటి కుటుంబానికి నాకు ఈరోజు ఒక అన్యాయం జరిగింది మేడం. ఆ అన్యాయాన్ని మీరు పరిష్కరించాలని మీ దగ్గరికి నా పిల్లలతో పాటు నా భర్త పేషెంట్ని తోడుకొని వచ్చిన్నాను. ఎలాగైనా ఈ డ్యూటీని మళ్ళీ తీపిచ్చి మీరే మా కుటుంబానికి న్యాయం చేయాలని మా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను మేడం. మాది పెద్ద బంగారునాథం సార్. మా ఇంటి ఆయనది వచ్చి పెనుమూరు మండలం సార్. ఇక్కడ మేము సెటిల్ అయిపోయినాం. పెద్ద బంగారునాథం విలేజ్ మాది.
ఈ విషయమై మన గౌరవ ఏపీఎస్సీ ఆర్టీసీ వైస్ చైర్మన్ గారు స్పందిస్తారు.
అందిస్తారా? ఇప్పుడే దృష్టికి వచ్చింది మేడం. ఇది తప్పకుండా నేను మాట్లాడి స్పెషల్గా దీన్ని క్లియర్ చేసేదానికి వర్కౌట్ చేస్తాను. అవును, చాలా చాలా దారుణమైన విషయం. చేస్తాను.
మా మీరు మాట్లాడే వాళ్ళు మీ పేరు, ఊరు చెప్పేసి మాట్లాడండి, మీ గ్రామం చెప్పేసి మాట్లాడండి ప్లీజ్.
హలో మేడం, నమస్తే మేడం. నా పేరు సత్యమ్మ, వానగుట్టపల్లి. నేను ఈ స్కూల్లో ఆయమ్మగా ఉన్నాను, elementary school madam. Hello madam, నమస్తే మేడం. నా పేరు సత్యమ్మ, వానగుట్టపల్లి స్కూల్ ఆయమ్మగా ఉన్నాను, ఎలిమెంటరీ స్కూల్లో. మాకు శాలరీనే రాలే మేడం, ఆరు నెలలు అవుతా ఉంది. మాకు ఇచ్చేది ఆరు వేలే జీవితం. ఆ ఆరు వేలు కూడా మాకు రాకపోతే మేము ఏం మేడం చేసేది? మాకు ఇద్దరు పిల్లలు ఉండారు, మా ఇంటి ఆయనకి ఒళ్ళు బాగాలేదు. మీరే ఏదైనా చేసి మాకు శాలరీ రావాలి. Thank you madam.
okay అమ్మా. మన కోసం మన మేడం గారు మన ఇక్కడికి వచ్చారు కాబట్టి ఎవరైనా మాట్లాడాలనుకుంటే, చెప్పాలనుకుంటే మీ పేరు, గ్రామం పేరు చెప్పి మాట్లాడాల్సి కోరుతున్నాం ప్లీజ్.
చెప్తారు సార్.
మాట్లాడుతుంది.
నేను అట్లే మైక్ వస్తాను, ఆ అమ్మకి చెప్తాను, అమ్మకి చెప్తాను. మేడం నమస్కారము. మా యజమానుడు రోడ్డు మీద వెళ్ళిపోయి మేడం, మొన్న యాక్సిడెంట్ అయ్యి వెళ్ళిపోయి మేడం.
కూర్చోమ్మా, మా కూర్చోమ్మా, తర్వాత ఇస్తూ.
పేరు రాజప్ప, నా పేరు జయలక్ష్మి మేడం. మా ఈ ఊరే మేడం, వానగుట్టపల్లి.